Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. జూలై ఒకటో తారీఖు నుంచి ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏడు వేల రూపాయల చొప్పున నేరుగా ఈసారి పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఈ పంపిణీ కూడా వాలంటీర్ ద్వారా అయితే రద్దు చేయడం జరిగింది. వీరి చేత మాత్రమే నేరుగా ఇంటింటికి డబ్బులు అనేది కూడా జూలై ఒకటో తారీఖునైతే పంపిణీ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జూలై ఒకటో తారీఖు నుంచి ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులకు కూడా నాలుగు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. క్రింద ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా మూడు వేల రూపాయలు అనేది కూడా పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఈసారి కొత్తగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క పెన్షన్దారులకు కూడా నాలుగు వేల రూపాయలు అదనంగా మూడు నెలల నుంచి మూడు వేల రూపాయలు అంటే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు, నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు అనేది కూడా నేరుగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పంచాయతీ వైజ్ అంటే పంచాయతీ వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ ద్వారా అయితే సచివాలయ సిబ్బంది ద్వారా నేరుగా ఈసారి కూడా ఈ పెన్షన్దారులకైతే ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది కూడా జూలై ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయబోతున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకోండి. ఒకవేళ ఏమైనా అంటే కొద్దిగా పాటి పెన్షన్ అనేది కూడా రద్దు చేయడం జరుగుతుంది. వాలంటీర్ల ద్వారా అయితే పెన్షన్ అనేది కూడా ఇప్పుడే ఇవ్వమని అయితే తేల్చి చెప్పేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.